యా, గుడ్ మార్నింగ్ అండి. Good morning. So అందరు ఎక్సైటెడ్ ఉన్నారా? వెరీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? నన్ను చూసిన వాళ్ళు ఇవాళ first time. So meeting first time వచ్చిన వాళ్ళు? ఓకే ఓకే, వన్ సెకండ్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. My name is Samatha Madhu from Warangal అండి. మా సార్ గవర్నమెంట్ టీచర్. నేను ఫుల్ టైం బిజినెస్ ఉమెన్. ఏ ట్రెడిషనల్ బిజినెస్ ఏమీ లేవు. Independent business, only Vestige business మాత్రమే నేను చేసేది. సో లీడర్స్ అందరూ ఎంతమంది మంచి కాన్సన్ట్రేషన్తో ఉన్నారు? సో లీడర్స్, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కూడా ఈ సూటు బూటు వేసుకొని మీరు కూడా ఒక మంచి స్పీకర్ కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు మీరు కాన్సన్ట్రేషన్తో వినండి. ఈ రోజు జరిగే సెషన్ ఖచ్చితంగా మీ లైఫ్ చేంజ్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నాను. నేను కేవలం పైసల కోసం, డ్రీమ్స్ కోసమే మాట్లాడతా. ఇంకో ముచ్చట మీకు ఏం చెప్పను, ఎందుకంటే అవి నాకు అచీవ్ అయినవి కాబట్టి ఈ రోజు మీకు చెప్పడానికి ఇక్కడికి దాకా వచ్చాను. సో మెయిన్ గా నేను అనుష మేడంకి గోకర్ణ వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పిన, మేడం మీరు ఎప్పుడు మాకు సెషన్కి వస్తారని అడిగింది మేడం. నేను ఒకటే చెప్పినా, మీరు ఏ రోజు అయితే బ్రాంచ్ పోస్టర్ పడుతుందో అదే రోజు వస్తా అని చెప్పిన. లాస్ట్ టైం మా భరత్ ఫోన్ చేసి ఒకసారి మీటింగ్ రండి సమతత్తామంటే, లేదు లేదు నేను అనుష మేడం బ్రాంచ్ అయితేనే వస్తా అని చెప్పిన. సో మేడం ఫోన్ చేసి, మేడం నేను బ్రాంచ్ అయినా మీరు ఎప్పుడు వస్తారన్నారు. మీరు ఎప్పుడు పెడితే అప్పుడే వస్తా అని చెప్పిన. వాస్తవంగా ఈ రోజు కరీంనగర్లో ఉండి అది పోస్ట్ పోన్ చేసి ఇక్కడికి వచ్చినాం అన్నమాట. సో ఎందుకు అంటే ఒక డౌన్ లైన్ కి మెప్పించే కర్తవ్యం ఓన్లీ ఇక్కడే ఉంటుంది కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందండి. సో నేను ఈ బిజినెస్ లో ఎట్లా స్టార్ట్ అయినా అనేది నేను ఫస్ట్ చెప్తాను. నేను ఈ బిజినెస్ లో స్టార్ట్ అయినప్పుడు నా చెక్ 153 రూపాయలు మాత్రమే. నాకు లాస్ట్ మంత్ హైయెస్ట్ చెక్ వచ్చేసి, రెడీ ఉన్నారా? చెప్పండి. 1,23,000. ఎంతమంది కావాలి ఇంకా? ఎంత? 1,23,796 రూపాయలు. సో ఈ నెల నేను పెట్టుకున్న టార్గెట్ 1,50,000 క్రాస్ చేయబోతా ఉన్నాను. సో నాతో అయినప్పుడు మీతో అవుతుందా కాదా? నా దగ్గర ఎక్స్ట్రా ఏమన్నా ఉందా? మీ దగ్గర లేదేమన్నా ఉందా? నేను నేనే, మీరు మీరే కదా. మరి నాతో అయినప్పుడు మీతో ఎందుకు కాదు? అవుతుంది కదా. సో నేను కూడా అంటే చాలా మందిని మనుషులకి అప్పన్ను ఉండాలా, నొప్పన్ను ఉండాలా, అవునా కదా? సో అప్పు లేని వాళ్ళంటే ఏం చేస్తారట, మంచమే సౌడగా వండుకుంటారట. నొప్పి లేనివాడు ఏం చేస్తారట, ఊరంతా తిరిగేస్తారట. సో మాకు ఇక్కడ ఏం జరిగిందంటే నొప్పి స్టార్ట్ అయింది, అప్పు స్టార్ట్ అయింది అనమాట. సో నొప్పి ఉంటే నొప్పి మీద నొప్పి తాకుతుందా తాకదా దెబ్బ? సో దాన్ని చూసినప్పుడల్లా నొప్పి ఇంకెక్కువ గుర్తుకొస్తూ ఉంటుంది. అప్పు ఉంటే సేమ్ అదే సిచ్యువేషన్ జరుగుతుంది కదా. అప్పు అంటే ఏదో దొంగతనానికి పోయి అప్పు చేసింది కాదండి. సో మేము రీసెంట్గా ఇల్లు తీసుకోవడం జరిగింది. మా సార్ గవర్నమెంట్ టీచర్ అని చెప్పాను కదా, నెలకి 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది, అయినా కూడా డబ్బులు సరిపోలేదు. నమ్ముతారు ఎవరైనా? మేడం మీరు అన్ని అబద్ధాలు చెప్పకుండా 1,00,000 రూపాయలు అయితే పైసలు సరిపోదా అంటారు.
గంటకు తగ్గ బొంత లీడర్స్ మీరు రాసి పెట్టుకోండి. ఈ జనరేషన్లో మాన్యాలలో 10,000 రూపాయలకు పనిచేసే వాళ్ళు ఉన్నారు, పాలడైరీలో 6,000 రూపాయలకు పనిచేసే వాళ్ళు ఉన్నారు, 300 రూపాయలు కూలికి పోయే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరి ఖర్చులు వాళ్ళకే ఉంటాయి కదా. సో మేము కూడా ఇల్లు తీసుకోవడం జరిగింది. ఒక 45,000 రూపాయలు ఈఎంఐ కట్ అవుతుంది. ఇద్దరు పిల్లలు, Advaita, Aditya, 4th class 2nd class అండి. మీకు తెలుసు హనంకొండలో ఎంత ఫీజులు ఉంటాయో. సో వాళ్ళకి ఫీజులు కట్టింగ్ ఉంది, కార్ ఈఎంఐ కట్టింగ్ ఉంది, అంతా బాగానే ఉంది. నా హెల్త్ పాడైంది. సో నాకు 2023 నవంబర్ 27వ తారీఖు రోజు, నాకు 2022 నవంబర్ 27వ తారీఖు రోజు కంప్లీట్ నా బాడీ మొత్తం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందండి. నేను 99.9 అయిపోయింది అనుకునే టైంలో ఈ వెస్టీజ్ ఆపర్చునిటీ నా కళ్ళ ముందుకు రావడం జరిగింది. ఎవరితో వచ్చిందంటే the great leader Bharat సార్తోనే వచ్చిందండి. సో మా సార్ భరత్ సార్ కలిసి నేను ఏ హాస్పిటల్ పోయినా కూడా మంచి గాను అని చెప్పిన సందేశంలో నన్ను వెస్టీజ్ సప్లిమెంట్ నాకు పునర్జన్మనిచ్చిందని నేను చెప్తా ఉన్నా. సో అందుకే ఈ ప్యాషన్గా మేము ఈరోజు బిజినెస్ బిల్డ్ చేస్తూ ఉన్నాము. నేను కిమ్స్ కొండాపూర్ హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. వరంగల్లో ఉన్న నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వెళ్ళడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు లైఫ్ లాంగ్ మెడిసిన్ వేసుకోవాలి, నువ్వు మంచి కావు అని చెప్పిండ్రు. కానీ మాకున్న నాలెడ్జ్తోని మా అల్లుడు భరత్ అని మా ఆడపడుచు వాళ్ళ కొడుకు, సో తను మా సార్ ఇద్దరు కలిసేసి ఏ ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకుంటే ఈ డిసీజ్ సెట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చేయడం జరిగింది. దాంట్లో అన్ని న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నది, చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి. మనం వేరే కంపెనీలో డబ్బులు పెడదాము అంటే నెలకి 10,000 రూపాయలు సప్లిమెంట్స్ కావాలా? ఇందాక చెప్పిన ఈఎంఐలు తొక్క తొడకూర 80,000 రూపాయలు కటింగ్ అవుతాయి. మిగిలిన 10,000 సప్లిమెంట్స్ పెడితే నెల మొత్తం గడవాలన్నా వద్దా? జ్వరం వస్తే సిరప్కి 250 రూపాయలు లేని పరిస్థితి కూడా ఉండేదండి. సో అట్లా 10,000 రూపాయలు కూడా 3 మంత్స్ వాడడం జరిగింది. ఇది కాదు ఎట్లనైనా చేసి బ్రతికియాలా అని చెప్పేసి మా భరత్ వాళ్ళ ఫ్రెండ్ యూఎస్లో ఉంటారు, అక్కడి నుంచి కూడా సప్లిమెంట్స్ రావడం జరిగింది. సో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇంకా కొంచెం స్టార్ట్ అయింది. అప్పుడు వెస్టీజ్ ఆపర్చునిటీ మళ్ళీ మా కళ్ళ ముందుకు వచ్చింది. ఫస్ట్ సప్లిమెంట్స్ వాడదాం, రిజల్ట్ ఉంటేనే మనం బిజినెస్ అసలు ఆలోచించలేదు బిజినెస్ మెయిన్గా, ఫస్ట్ సప్లిమెంట్స్ వాడదాం అని చెప్పేసి నిజంగా అండి మళ్ళీ నా బర్త్డే రోజు ఇది లాగిన్ అవ్వడం జరిగింది. అంటే నేను ఎప్పుడు నా హెల్త్ ప్రాబ్లం వచ్చిందని నేను ఏ రోజు బాధపడలేదు, ఎందుకంటే ఆ ప్రాబ్లం రాకపోయి ఉంటే నేను ఈ రోజు బిజినెస్ ఉండకపోయేదాన్ని కావచ్చు. జనవరి 23 రోజు మళ్ళీ మేము వెస్టీజ్లో లాగిన్ అవ్వడం జరిగింది నా బర్త్డే రోజే. సో మళ్ళీ 100 బీబీ చేసి మేము సప్లిమెంట్స్ తీసుకొచ్చుకున్నామండి. జనవరి వాడాను, ఫిబ్రవరి వాడాను, మార్చి వాడినా. సేమ్ ఏ డాక్టర్ అయితే నెల నెలకి చెకప్కి నన్ను రమ్మని చెప్పారో అదే డాక్టర్ దగ్గరికి నేను, మా సార్, మా భరత్, ఇంకా వేరే వాళ్ళందరం కలిసి వెళ్ళడం జరిగింది. రిపోర్ట్స్ కళ్ళ ముందు పెడితే తను షాక్ అయిపోయింది. ఎందుకు అంటే ఏదైతే డిసీజ్కి లైఫ్ లాంగ్ బ్లడ్ ఇన్ఫెక్షన్కి కంటిన్యూ చేయమని చెప్పారో అది కంప్లీట్ నార్మల్గా వచ్చేసింది. That is Vestige supplement.
సప్లిమెంట్స్ వాడక ముందు నాకు ఒక 25 రకాల మెడిసిన్స్ అనేది రాయడం జరిగింది. మన సప్లిమెంట్స్ కూడా 25 రకాల సప్లిమెంట్స్, రోజుకు 50 టాబ్లెట్స్ నా బాడీలోకి వెళ్ళిపోయేది. సో నేను ఫుడ్ బంద్ చేసి టాబ్లెట్లు మింగడమే స్టార్ట్ చేసిన. అసలు నిల్చోలేను, కూర్చోలేను, అటువంటి పరిస్థితి ఉండే. సేమ్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఒకటే మాట చెప్పారు, మా సార్ని వీళ్ళని పిలిచేసి, మీరు ఏదైతే సప్లిమెంట్స్ యూజ్ చేశారో మీరు లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసుకున్నా నో ప్రాబ్లం, అసలు మీరు హాస్పిటల్ మెట్టు ఎక్కాల్సిన అవసరం లేదని చెప్పి. నార్మల్గా బయట ఏం జరుగుతుంది హెల్త్ అంటే షుగర్ పోతే 580 రాస్తాడు, తర్వాత 1000 అవుతుంది, తర్వాత 1500 అవుతుంది, తర్వాత 2000 అవుతుంది, ఇన్సులిన్ అవుతుంది, ఆ నుంచి కిడ్నీలు వాయ, గుండె వాయ, మనిషి పాడ మీదకి ఎక్కే. ఎస్ఆర్. సో ఒక వట్టి జ్వరం వచ్చిందని అదులుకు పోతేనే క్లాత్ వేసి పంపిస్తారు ఇంటికి ఈ జనరేషన్లో. అటువంటి సిచ్యువేషన్ నేను హాస్పిటల్ పోతే అసలు ఒక్క మెడిసిన్ లేకుండా ఈ రోజు 3.5 సంవత్సరాలు ఎటువంటి టాబ్లెట్ వేసుకోకుండా ఇక్కడ నిల్చోగలిగిన అంటే that is best. నేను ఇట్లా సెట్ అయినా. ఇప్పుడు నేనేం పెట్టుకున్నా అంటే నేను బాగానే కదా, నాలాంటి ప్రాబ్లమ్స్ 130 కోట్ల జనాభాకి ఎంతమంది ఉంది అంతే కదా. సో ఇట్లా ముందుకు వచ్చినా అండి. ఫైనాన్షియల్గా ఓకే సార్, గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు అందరికీ తెలుసు, రిటైర్డ్ అయితే సగం పెన్షన్ వస్తుంది, శాలరీలో సగం వస్తుంది, 50,000. మా సార్ బాగుంటే అంతా బాగానే ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగితే నాకు జాబ్ కూడా వస్తుంది. కానీ ఏం జాబ్ ఇస్తారని అక్కడ ఆయా పోస్ట్ ఇస్తారు. సో ఎంత డిగ్రీ చేసినా స్టార్టింగ్ పోస్ట్ ఆయా పోస్ట్ ఇస్తారు. సో అట్లా కూడా కాంప్రమైజ్ ఏదో లైఫ్ నడుస్తుంది, కారు ఉంది, ఇల్లు ఉంది, పిల్లలు ఉన్నారు, హస్బెండ్ బాగున్నాడు, ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది. గవర్నమెంట్ టీచర్ భార్య అంటే మీకు తెలుసు, మంచిగా 9 గంటలకు బాక్సులు అందేసి పండుకున్నామంటే 4 గంటలకు ఉంటాం కదా. సో కానీ మనిషికి ఒక డ్రీమ్ ఉంటుందా ఉండదా? నిజంగా చెప్పండి లీడర్స్, ఒక మంచి ఉమెన్ ఎప్పటిదాకా కలలు ఉంటుందండి? నన్ను అడిగితే కరెక్ట్ 18 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు ఒక మంచి కలలు ఉంటుంది. తర్వాత ఏం చేస్తారు, మన పిల్లలకి సాక్రిఫైస్ చేస్తాం. ఇక నా కళ కళలానే మిగిలిపోతుంది, ఇక నా జీవితం గింతే అయింది, నా బతుకు గింతే, ఇక నా పిల్లల లైఫ్ అన్నా బాగుండాలని చెప్పేసి మనం కావాల్సుకున్న డ్యాన్స్ మనం నేర్చుకోగలుగుతాం, పిల్లలకి నేర్పిస్తాం. మనం చేయాల్సిన భరతనాట్యాలు మన పిల్లలకి చేస్తాం, మనం నేర్చుకోవాల్సిన బండ్లు బైకులు అన్ని పిల్లలకి చేసేస్తాం, అవునా కదా? కానీ ఒక డ్రీమర్ అయి నిజంగా ఉన్నారంటే వాళ్ళు చచ్చిపోయే వరకు కలలు కన్నా కూడా నెరవేర్చుకునేటోళ్ళే అసలైన డ్రీమర్స్, అవునా కదా? సో డ్రీమ్కి నేను ఒకటే చెప్తా ఉన్నా, డ్రీమ్కి వయసుతో సంబంధం లే, మీ నాలెడ్జ్తో సంబంధం లే, మీ కులంతో సంబంధం లే, మీ దేనితో సంబంధం లే, కేవలం మీ మైండ్ సెట్ తోనే సంబంధం, అవునా కదా? నాకు చెప్పండి, ఒక చిన్న పిల్లోడికి 10 రూపాయలు రోడ్డు మీద పడేసి ఉన్నాయి, వాడు తీసుకుంటాడా పడేస్తాడా? ఎందుకు? మన మైండ్ యాక్టివ్ ఉన్నది కాబట్టి, అవునా కదా? మరి మన మైండ్ ఏం చేస్తాం, యాక్టివ్ ఉన్నా కూడా చచ్చిపోబడ పెడతాం. ఓకే, ఫస్ట్ లీడర్స్ నేను ఒకటే చెప్తా ఉన్నా, మన మైండ్ సెట్ మనం మార్చుకుంటే ఈ ఇన్కమ్ రావడానికి ప్రతి ఒక్కరికి దగ్గరే ఉందండి. లీడర్స్ చూడండి, 1 కోటి రూపాయలు ఉన్న ధనవంతుడు ఒక వైపు నుంచి పోతా ఉన్నాడు, ఏం లేని వాళ్ళ మనం ఒక వైపు నుంచి పోతా ఉన్నాం. రోడ్డు మీద 100 రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నాడు తీసుకుంటాడా పడేస్తాడా? మనకంటే ఫస్ట్ పోయి వాడే తీసుకుంటాడు. ఎందుకు తెలుసా? కోటి ముద్ద కోటే ఉంటుంది, 100 ముద్దలు ఖర్చు పెడతాడు, కోటి పిల్లలు చేస్తాడు. ఏం లేనాడు కూడా తీసుకుంటాడు. ఎందుకంటే వాడికి దొరికిందే ప్రసాదం కాబట్టి. పైసలు మంచిగా చెడ్డయా? మనమే చెడ్డోళ్ళం. ఎందుకు తెలుసా? పైసలకి నోరు లేదు, ఎవరి దగ్గరికి పోమంటే వాళ్ళ దగ్గరికి పోతాయి. కానీ దాంట్లో రైట్ వేని చూస్ చేసుకోవడానికి మనం రెడీ ఉండాలి, అవునా కదా? సో పైసలు లీడర్స్ అల్టిమేట్ వెస్టేజ్ లో ఎన్ని పైసలు ఉన్నాయి అంటే అన్లిమిటెడ్ పైసలు ఉన్నాయి, అన్లిమిటెడ్ పైసలు ఉన్నాయి. రావడానికి అందరికీ సిద్ధంగానే ఉన్నాయి, తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేమా అనేది మనం ఆలోచించుకోవాలి. మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి జస్ట్ స్టార్ట్ అయిన మేము బిజినెస్ లో స్టార్ట్ అయినప్పటి నుంచి పదే 10 నెలలు మేము యుద్ధం చేసినాం. ఏం యుద్ధం చేసినాం అంటే పండుకుంటే వెస్టేజ్, లేతే వెస్టేజ్, కూర్చుంటే వెస్టేజ్. మాకు ఎక్కడైనా దెబ్బ తాకితే నేను చాలా మందికి చెప్పిన, రక్తం అంతా అల్లకే, రక్తం ఎర్ర కనబడద్దు, వెస్టేజే రావాలని చెప్పిన చాలా మందికి. సో మాకు అదే సిచ్యువేషన్ లో వెస్టేజ్ వస్తా ఉన్నది. పదే 10 నెలలలో లీడర్స్ మేము చెప్తా ఉన్నాం. నా ఫస్ట్ చెక్ 156 రూపాయలు కదా. సో 20,000, 12,000, 18, 36, 38, 40, 48, 50, 63, 78, 1,00,123,000 రూపాయలు పదే 10 నెలల్లో మేము అచీవ్ చేయగలిగినాం. నేను చాలా మందికి ఒకటే చెప్తా ఉంటా, మా సార్ గవర్నమెంట్ టీచర్ కదా, 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది ఆయనకి. రోజు 100 కిలోమీటర్లు పోతాడు, 100 కిలోమీటర్లు వస్తాడు, వరంగల్ నుంచి కాటారం. కానీ శాలరీ వచ్చేసి ఆయన ఫిజికల్గా బాగుండాలా, మెంటల్గా బాగుండాలా, సో ఆయనకు పాఠాలు చెప్పేంత ఎబిలిటీ కూడా ఉండాలా. ఇవి మూడు చేస్తే ఆయనకు కేవలం 95,000 నుంచి 1,00,000 రూపాయలు మాత్రమే వస్తుంది. ఎంత సర్వీస్ ఉందండి? 15 సంవత్సరాల సర్వీస్ ఉన్నది కదా. కానీ ఇక్కడ నేను పదే 10 నెలల సర్వీస్లో మా సార్ కంటే 30,000 ఇంటికి ఎక్కువ పట్టుకపోతాను. ఓకే, మరి నేనేం చేసిన అంటే నేను 10 గంటలు పని చేయలేదు, నేను ఏ రోజుకు బాస్కు భయపడలేదు. నాకు ఏమైనా, మీకు ఏమైనా వెస్ట్రేలియా బాస్ ఉన్నారా అండి? మీరు సౌత్ ఆఫ్రికా భాష చెప్తే నేనైతే సెషన్ చెప్పలే చెప్పా. ఎట్లా ఉండాలంటే వరంగల్ అంటే దడదడాలా. మీరు కూడా ఎస్ are no answer చెప్తే మంచిగా చెప్పబుద్ధి అవుతుంది. ఓకేనా? మీరు కూడా మరో సౌత్ ఆఫ్రికా తయారవుతారు. మరి ఎవరైనా వెస్ట్రేలియా బాస్ ఉన్నారా? సో ఇక్కడ ఎవరైనా మిమ్మల్ని భయపెట్టిస్తున్నారా? మనకి నచ్చిన టైంలో చేసుకోవచ్చు కదా. నేనైతే నచ్చిన టైంలో చేసుకుంటానా, నచ్చినట్టు చేసుకుంటానా, నచ్చిన ఇన్కమ్ తీసుకుంటానా, ఓన్లీ వెస్టీజ్ లోనే సాధ్యమవుతుంది. అవునా కదా? ఎగ్జాంపుల్ ఒక రమ్య మేడం ఉన్నది. మేడం శాలరీ ఎన్ని సంవత్సరాలు డబల్ అవుతుంది మేడం అంటే మేడం ఏమని చెప్తుంది? నా చేతులు ఏం లేదు మేడం, నా రేవంత్ రెడ్డి చేతులు ఉన్నదని చెప్తుంది. కానీ నేనేమని చెప్తా, వెస్టీజ్లో మీరు ఎప్పుడు డబల్ చేస్తారని మీరు ఏ ఒక్కరు క్వశ్చన్ చేసినా నేను తలుచుకుంటే 3-3 నెలల 2 లక్షలు చేస్తుందా. అప్పుడు ఏం చేస్తా అంటే ఇప్పుడు 4 గంటలు పని చేసినా 6 గంటలు పని చేస్తా, ఇప్పుడు 6 గంటలు పని చేసినా 8 గంటలు పని చేస్తా. లీడర్స్ నేను చేసిన పని మీకు ఇవాళ నేర్పించడానికి వచ్చిన. నేనైతే పెద్ద ఇల్లు ఏం చేయలే, మొద్దులు మోయలేదు, బండలు కొట్టలేదు, ఏం చేయలే. ఏం చేసినా అంటే నేను నాకు నచ్చిన టైంలో నా పిల్లలని స్కూల్కి పంపించిన, నా హస్బెండ్ని స్కూల్కి పంపించిన, మా అత్తమ్మకి సేవ చేసే అంటే ఆమెకి ఫుడ్ ప్రిపేర్ చేసేసి అంతా చేసి ఖాళీగా ఉండే టైంలో మనం 9, 9:30, 10 అయిపోయిందంటే ఏం చేస్తామండి?
బయట మధ్య బయట బయట.
ఫస్ట్ ఎటోళ్ళు పోయినాక ఫస్ట్ ఫోన్ ఓపెన్ చేస్తాం.
అవునా కదా?
బయట.
ఫస్ట్ ఫోన్ ఓపెన్ చేసి ఏం చేద్దాం? వాట్సాప్ చూస్తాం. తర్వాత ఏం చేద్దాం? స్టేటస్ చూద్దాం. తర్వాత ఏం చూద్దాం? షేర్ చాట్ చూస్తాం. తర్వాత ఏం చేద్దాం? యూట్యూబ్ చూస్తాం. అవునా కదా? నాకు ఒక డౌట్ చెప్పండి, మనం రోజుకు 2 GB net వేసుకుంటాం కదా, ఏం చేస్తామండి దాన్ని? మనమే వేసుకుంటానా, పైసలు పెట్టేసి మన పైసలే ఖర్చు అవుతున్నాయి, మనమే అమ్ముకుంటాం, మళ్ళీ వాళ్ళకి ఎవరికి వ్యూస్ పెంచుతాము. అవునా కదా? నేనేం చేసిన అంటే ఒక 2 years వరకు నేను అనుకున్నా, నా ఫోన్లో షేర్ చాట్ యాపే ఉంటుంది, మీషో యాపే ఉండదు. ఎందుకు అంటే మేము చెప్పినాం కదా వెస్టేజ్లో రక్తంలో వెస్టేజ్ కనబడాలని. ఆ రకంగా యూట్యూబ్ చూడడం బంద్ చేసినాం, షేర్ చాట్ చూడడం బంద్ చేసినాం, మీషోలో ఆర్డర్ పెట్టడం బంద్ చేసినాం, వాట్సాప్లో నిన్న పెట్టిన వాళ్ళ స్టేటస్ కూడా ఇప్పటి వరకు చూడడం బంద్ చేసినాం. ఇక మనకేమన్నా బాధ వస్తే అవతలని మొత్తం కనబడాలి మన బాధ అంతా. అది ఎట్లా అంటే వాట్సాప్లోనే నా జీవితంలో బంధాలు పెరిగిపోయినాయి, సో ఇవాటికి లాస్ట్ చివరి ఊపిరి, ఇటువంటి స్టేటస్ అన్నీ అలానే కనబడతాయి. అరే మనకు బాధ ఉన్నది అవతలని తెలుసు అవసరమా? ఒక గొప్ప రికగ్నిషన్ వదిలిపెట్టు కదా, అవతల బాగుపడతాడు, అంతేనా కదా? సో అవి బంద్ చేసి మేమేం చేసినామంటే 9:30 10 గంటల నుంచి 4 గంటల వరకు టైం ఉంటుంది కదా, ఆ టైంలోనే ఎవరికి ఫోన్ చేసి ఇంట్లో బట్టలు పిండుతారు, ఎవరు ఫోన్ చేసి ఇంట్లో బోళ్ళు కడుగుతారు, ఎవరికి మోకాళ్ళ నొప్పులతో ఉన్నాయి, ఇట్లా ఫోన్లు మొదలు పెట్టేసి మేము నెంబర్ ఆఫ్ పీపుల్స్ని పెంచుకోగలిగినాం. సో ఆటోమేటిక్గా చెప్పడం స్టార్ట్ చేద్దామా చేయమా? 150 రూపాయలు వచ్చినా కూసులు కదులుతాయా కదులాయా, ఇలా ఏమో ఉన్నదని చెప్పేసి అట్లా కదిలిన టైంలో మేము మనుషులకి చెప్పుకుంటూ వచ్చినాం. చెప్పే క్రమంలో మీకు ఒక 500 రూపాయలు అయితే మీరు ఎంతమంది ప్రమోట్ చేస్తారు? డబల్ ప్రమోట్ చేస్తారా చేయరా? సో ఆ పని మేము చేసినామండి. మెయిన్గా ఈ బిజినెస్ని ఏం చేసినామంటే ఎవ్రీ టైం మేము ఒక మంచి పాజిటివ్ మైండ్తో మేము ఆలోచించగలిగినాం. ఈ రోజు మేము ఒక మంచి పాజిటివ్ మైండ్తో ఆలోచించగలిగినాం కాబట్టి ఈ రోజు మేము ఇన్కమ్ తీసుకోగలుగుతున్నాం. సో ఇక్కడ అల్టిమేట్ ఏం కావాలా? మనం ఏదో సాధించాలన్న డ్రీమ్ ఒకటి మనలో ఉండాలా. సో సాధించే తత్వం మనలో ఉండాలా. మనం సాధించి మనం అరిగించుకోవడం కాకుండా మనలో మనల్ని నమ్ముకొని వచ్చిన డౌన్ లైన్స్ కూడా మనం నేర్పించగలగాల. అవునా కదా? సో ఇట్లా నేను ఏం చేస్తున్నా అంటే ఎప్పుడైతే నాకు 156 రూపాయలు ఇన్కమ్ వచ్చిందో మా సార్కి ఒకటే మాట చెప్పినా, ఇళ్ళకే మాత్రం రూపాయి ఇచ్చేది లేదని చెప్పిన. అవునా కదా? లేడీస్కి ఎట్లుంటుందండి, ఒక జాబ్ లేక 9 to 4 చేయాలా, నాకు జాబ్ అంటే సత్యాంత ఇష్టమే ఉండదు అసలు. నాకు జాబ్ అంటే ఫస్ట్ చికాకు వస్తుంది, ఎందుకంటే కుర్చీలో కూర్చోవాలి, బాస్కు భయపడాలి, ఏందో పైసలు ఇచ్చిన తీసుకోవాలి, ఒక లీవ్ అడిగితే సచిన వాళ్ళని పసాలని చంపాలి, సచిన వాళ్ళని పసాలని చంపాలా లీవ్ అడిగితే. నాకు ఈ కథ కథ కహాని అంటే నచ్చదు. నాకేంటంటే ఒక మంచి ఎంజాయ్మెంట్ రికగ్నేషన్ కావాలా, నన్ను ఎవరు ఆపేటోళ్ళు ఉండద్దు, నన్ను ఎవరు అడిగేటోళ్ళు కూడా ఉండద్దు. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలా. సో లైఫ్ ఉన్నదే ఎంజాయ్ చేయడానికి, ఎందుకు ఊరికే కాంప్రమైజ్ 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 అంతేనా కదా? సో మా సార్కి ఒక్క రూపాయి తీయ అని చెప్పిన, సరే నీ ఇష్టం అన్నారు. 156 రూపాయల నుంచి నేను ఒక 40-45 వేల అయ్యే వరకు మొత్తం డబ్బులు జమ చేసిన. ఇక డ్రీమ్స్ ఒక్కొక్కటి గుర్తుకతే గుర్తురావు, అకౌంట్లో పైసలు ఉంటాయి. సో అంటే ఫోన్ పే ఊరికే లాక్ చేసి చూస్తాం కదా, ఎంత పైసలు ఉన్నాయి ఎంత పైసలు ఉన్నాయని. ఉమెన్స్కి అయితే మెయిన్గా ఉందా లేదా? ఎంతమంది డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయినాయి నాకు చెప్పండి ఒకసారి.
ఎంతమంది డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలని కోరుకుంటున్నారు? మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఇక్కడనే ఉన్నది. నా అయినా ఎట్లయినా కూడా మీకు చెప్తానండి. సో నేను కూడా ఒక 40,000 రూపాయలు నేను జమ చేసుకోవడం జరిగింది. ఇక నాకు ఎట్లా ఉండే అంటే, నేను ఇంటర్ అయిపోయింది, డిగ్రీ టైంలో నాకు స్కూటీ అంటే ఒక రకమైన పిచ్చి. అంటే నాకు ఏదైనా కూడా ఓన్ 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 ఓన్గా చేయాలి, ఏదైనా ఒకరి మీద డిపెండ్ కావద్దు అని చెప్పేసి ఉండేది. సో స్కూటీ అంటే ఒక రకమైన పిచ్చి ఉండేది. ఇంకా నేను పోయి సిటీలో పడ్డా హనంకొండలా. ఇక ఎట్లా ఉంటుంది, ఏ ఉమెన్ చూసినా కార్ అయినా నడుపుతుంది, బండి అయినా నడుపుతుంది. నేను రోడ్డు మీద పోయే ప్రతి ఒక్క ఉమెన్ అనుకునేది, ఈ అమ్మాయిలు బండి ఎందుకు కొనుక్కున్నారు, ఎందుకు నడుపుతాను అనుకునేది. అంటే నాతో కాదు అని నాకు నేనే ఫిక్స్ అయినా. అంటే ఎట్లాగో కాదనుకున్నాం. మా సార్లు కొనిమందామంటే బండ్ల పెట్రోల్ కైనా 100 రూపాయలు అడగాలి, కోపం వచ్చినప్పుడు అలా బండి కొనిచ్చుకొని తిట్టాలి, ఇదంతా ఎవరు రామాయణ అవసరమా? సో అట్లా 2-3 సార్లు అడిగి అడిగేసి సపరేట్ ఉన్నామండి. తర్వాత 40,000 రూపాయలు జమ అయినాక ఒకటే ఒక ఆలోచన వచ్చింది, నేను బండి కొనుక్కుంటానన్నా. అప్పుడు ఏమన్నా అంటారా, మన పైసలు కాబట్టి నీ ఇష్టం అనే ఆన్సర్ వస్తుంది, అంతేనా కదా? సో అప్పుడు ఏం చేసిన, డైరెక్ట్ నేను హీరో షోరూమ్కి వెళ్ళిన, బండి అనేది నేను పర్చేస్ చేసిన. సో ఎట్లా ఉంటుందండి, మీరు ఆలోచన చేయండి. ఒకసారి డెమో కిట్ పట్టుకొని మీరు ఆటోలో పోయి ఒక ప్లాన్ చెప్పడానికి ఒక పర్సన్ దగ్గరికి పోయినప్పుడు ఎట్లా ఉంటుంది, ఒక బండి మీద హెల్మెట్ పెట్టుకొని, హెడ్సెట్ పెట్టుకొని, డెమో కిట్ వెనకేసుకొని డైరెక్ట్ లొకేషన్ కాడ పోయి బండి ఆపితే ఎట్లుంటుందో చెప్పండి నాకు. మీరు ఒకసారి మైండ్ ఆలోచన చేయండి, డైనమాలో పడకండి. ఓకే, సో లీడర్స్ ఒకటే, నేను చాలా సార్లు ఆటోలో ప్లాన్కి వెళ్ళిన 2-3 సార్లు. నాకు అనిపించేది జీవితం ఊకేనాన్ని ఉన్నది, గీ ఆటోలో పోయి ప్లాన్ చెప్పడం ఏందనిపించేది. అదే మీరు బండి మీద లొకేషన్ పెట్టి ఇల్లు అన్నీ ఉంటుంది, బండి స్టార్ట్ చేస్తే అవతలి పర్సన్ ప్లాన్ వింటాడా వినడా, వింటాడా వినడా? మీరందరూ ఆలోచనలో పడ్డారు ఇప్పుడు. ఓకే, సో ప్లాన్ అనేది కరెక్ట్ వింటాడు కదా. అట్లా నేను డ్రీమ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు చాలా మంది నేను స్కూటీ కొన్న తర్వాత అడిగారు, అరే స్కూటీ ఎప్పుడు కొన్నారు మస్తు, స్కూటీ ఎప్పుడు కొన్నారంటే నేను కొనుక్కోలే, మా మేడమే కొనుక్కున్నది. నేను వెనక నుంచి పోయి అంకుల్ వెస్టేజ్ పైసలు నేను స్కూటీ కొనుక్కున్నా, మా సార్ కొనియలే అని చెప్పి. అప్పుడు ఎవరికి ఎక్కువ విలువ ఉంటుంది? మా సార్ కొనుక్కాడు, కానీ ఈఎంఐ టైం వస్తే తిట్లు తినాలి, పెట్రోల్ అయిపోతే ఒక పుల్ల కనబడగానే ప్రాణం అంతా పట్టుకుంటుంది, బండి తీయాలని ఆశ ఉంటుంది కానీ పెట్రోల్ ఉండదు. అదే మన ఫోన్ పేలో పైసలు ఉంటే అన్లిమిటెడ్ పెట్రోల్ పట్టేయచ్చు, ఎటంటే పిల్లలను తీసుకొని పోవచ్చు, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. సో అట్లా స్కూటీ పర్చేజ్ చేసుకున్నా. నేను నెలకి 3,927 రూపాయలు నా స్కూటీ ఈఎంఐ పెట్టుకున్నా. నా వెస్టిజ్ పైసలతోనే 21వ తారీఖు నా ఈఎంఐ కట్ అవుతుంది. ఎంతమంది కావాలి చెప్పండి, అందరికి కావాలా? సో ఫస్ట్ డ్రీమ్ ఇక్కడ అయిపోయిందా? నెక్స్ట్ నేను వారానికి ఒకసారి 500 పెట్రోల్ పోసుకుంటా, నా ఫోన్ పేతోని నేను పెట్రోల్ బంక్ పోయి నా పైసలు కట్ చేసుకుంటా. బాగుందా లేదా? సో నాకు ఎప్పుడు డ్రెస్సులు కొనుక్కోవాలా, ఎప్పుడు కొత్తగా ప్లాన్ షో ఉన్నదంటే అక్కడ టక్కున పోయి నేను ఒక డ్రెస్ కొనుక్కొచ్చుకుంటా. ఎంతమంది చేస్తా ఉన్నారు? అది 200 రూపాయల టాపా, 500 రూపాయల టాపా మ్యాటర్ కాదు. మనం ఒక స్టిచ్చింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కిట్టే 100 రూపాయలకు 10 సార్లు బతిలాడాలా, అవునా కదా? సార్ మీరు ఎవరు ఏమనుకోవద్దు, ఇది లేడీస్ సెషన్.
సో మనం ఎట్లా ఉంటుందంటే పైసలకి ఊకే చేయి చాపే స్టేజ్లోనే ఉంటాం, ఇంట్లో ఉమెన్స్ ఉంటాయి. కానీ నేనేమంటున్నా, ఇదే ఇంట్లో కూర్చొని ఒక బిజినెస్ని మనం జస్ట్ పార్ట్ టైమ్గా చేసుకుంటే మనం ఇవాళ ఇన్కమ్ రీచ్ కావచ్చు. మీరు చెప్పండి, ఎంతమంది ఆ టైలర్ దగ్గర డ్రెస్ వేసి ఎన్ని రోజులు తీసుకొస్తారు? ఓకే, సో ఎవరైనా కూడా మనం టైలర్ దగ్గర డ్రెస్ వేసి 2-3 రోజులకైనా తీసుకొచ్చుకోము. ఎందుకంటే ఆ హస్బెండ్కి జీతం పడాలా, ఇక్కడ మనకి ఇయ్యాలా, మనం పోయి ఆమె కట్టాలా, లేకుంటే అక్క రేపిస్తా ఎల్లుండిస్తా అని తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి అవుతుంది. కానీ ఈ రోజు వెస్టీజ్ పుణ్యమా అని నెల రాగానే ఫస్ట్ 3000 రూపాయలు పెట్టి డ్రెస్లో పోతా. బాగుందా లేదా? 3000 ఈఎంఐ కట్టలే, 3000 రూపాయలు ఇది అయిపోయిందా? సో 2000 రూపాయలు పెట్రోల్, తిండి తికారా 10,000 ఉంచుకున్నాం. లైఫ్ హ్యాపీ ఉంటుందా ఉండదా? సో నెక్స్ట్ టైం డ్రీమ్ పెట్టుకున్నట్టుగా పైసలు బాగా వస్తున్నాయి కదా, స్కూటీ డ్రీమ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే మా అత్త ఓల్డ్ ఏజ్ ఉంటారు. సో నేను వంట చేసి అక్కడ పెడతాను, తింటలేదు అది. ప్లస్ చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఇంటికి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు వస్తూ ఉంటే మనం కూడా మంచి డిగ్నిటీగా కనబడాలి కదా. 30,000 రూపాయలు పెట్టి సింగిల్ పేమెంట్లో డైనింగ్ టేబుల్ తెచ్చి ఇంట్లో పెట్టినా. బాగుందా లేదా? సో నెక్స్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసింది, ఒక మంచి లగ్జరీ బెడ్ తెచ్చి ఇంట్లో వేసిన, పాతది తీసేసి. పాత వస్తువు పోతే దరిద్రం పోతుంది అంటారు కదా, నేను కూడా అదే పని చేసిన. మా పిల్లలు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం నేను ప్లాన్స్కు పోతా ఉంటే మా పిల్లలు రోజు అంటే ఏడ్చే వాళ్ళు, అర్థం కానప్పుడు ఏమైంది మమ్మీ పొద్దున్న అయితే కనబడతలేవు, రాత్రులు అయితే కనబడతలేవు, ఎటు పోతానో ఎటు పోతానో అంటే వాళ్ళకి ఒకటే చెప్పినా, మీకు సమ్మర్లో ఒక మంచి గిఫ్ట్ ఇస్తా గిఫ్ట్ ఇస్తా అని చెప్పిన. సో పిచ్చి అంటే ఎట్లా అంటే పొద్దున 5 గంటలకు పోతే రాత్రి 9 గంటలకు ఇంటికి రావాలా, నెంబర్ ఆఫ్ ప్లాన్స్ చేసుకొని ఇంటికి రావాలని చెప్పేసి వెళ్ళేది. సమ్మర్ రానేలేదు, మా పిల్లలకి ఒక 40,000 రూపాయల ఏసీ గిఫ్ట్ ఇచ్చిన, ఓన్లీ వెస్టీజ్ పైసల ద్వారా. ఇవన్నీ మేడం అంతకుముందు ఫుల్ఫిల్ కాలేదా అంటే వచ్చిన పైసలు ఆడికే సరిపోయినాయి కాబట్టి గవర్నమెంట్ జాబ్లో ఏ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ కాలేదు. ఇప్పుడు చూడండి, ఓవరాల్ గా ఒక 2 లక్షల రూపాయల సామాన్ ఇంట్లోకి వచ్చిందా రాలేదా? మేడం లాస్ట్ టైం 1,23,000 ఏం చేసారని నన్ను ఎవరైనా అడగచ్చు క్వశ్చన్. సో చాలా మంది ఆ చెక్ చూసి ఎంత మంది కాల్ చేసిందంటే అంతమంది కాల్ చేసింది, మేడం 1,00,000 రూపాయలు ఏం చేస్తారు మేడం మీరు, 1,00,000 రూపాయలు ఏం చేస్తారు అంటే ఉంటాయి కదా డ్రీమ్స్, ఇంకా తులం బంగారం తెచ్చి ఇంట్లో పెట్టినా. బాగుందా లేదా? నేను ఒకటే డ్రీమ్ పెట్టుకున్నా, ఇప్పటి నుంచి నెలకు నెలకు కొంచెం కొనేసి నా పాప 25 ఇయర్స్ వచ్చే వరకు ఆమెకు ఒక 25 నుంచి 30 తులాల బంగారం కొనాలని టార్గెట్ పెట్టింది. బాగుందా లేదా? మీ సార్కు పెళ్లికి బండలు తగ్గించినట్టా కాదా? ఒకటి ఆలోచన చేయండి, పైసలు సమానంగా ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఆనందంగా ఉంటారట. ఏ రోజైతే పైసల గొడవ స్టార్ట్ అవుతుందో మనకు కూడా గొడవ స్టార్ట్ అవుతుంది, అవునా కదా? 10,000కి 10,000 తోడైతే ఎంత బాగుంటుంది లీడర్స్. సో ఇక్కడ ఏంటిది కర్త కర్మ క్రియ పైసలకు అంటే ultimate dream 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 dream. మీకు నిజంగా డ్రీమ్ ఉందా? మీరేం డ్రీమ్ చేస్తా ఉన్నారు? డ్రీమ్స్ 3 రకాలు ఉంటాయి లీడర్స్. ఒకటి షార్ట్ టైం డ్రీమ్ పెట్టుకోండి, ఒకటి మిడ్ టైం డ్రీమ్ పెట్టుకోండి, ఒకటి లాంగ్ టర్మ్ పెట్టుకోండి. మీరు విత్ ఇన్ 2 ఇయర్స్ లో ఏ ప్లాట్ఫామ్ అచీవ్ కావాలనుకుంటారు లాంగ్ టర్మ్ పెట్టుకోండి. ఇది నిజంగా అయితే లీడర్స్, ఎందుకంటే ఇప్పటిదాకా నాయే చెప్పినా కదా, పక్కలో అయితే ఎవరు చెప్పలే కదా. నెక్స్ట్ 1,60,000 వస్తే నేను ఏం డ్రీమ్ పెట్టుకున్నా తెలుసా? చాలా జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ 31 నేను కార్ డ్రైవింగ్ నేర్చుకొని కార్ అన్వీలింగ్ చేయాలని చెప్పేసి నేను డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తాను.
ఎంతమంది కారు నడపాలని ఉన్నది? మేడం బండే లేదు, నా కారు దాకా పోయిందా అంటారు. నాకు బండి వచ్చింది, మీకు కూడా బండి వస్తుంది. నాకు కార్ వచ్చింది, మీకు కూడా కార్ వస్తుంది. నేను ఒకటే టార్గెట్ పెట్టుకున్నా, విత్ ఇన్ 3 మంత్స్లో నేను కార్ డ్రైవింగ్ చేసి షోరూమ్ నుంచి నేను కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి రావాలా. త్రూ వెస్టీజ్ డబ్బుల ద్వారా మాత్రమే. ఆల్రెడీ కార్ ఫండ్ నాకు 1,00,000 రూపాయలు జమ అయింది. బాగుందా లేదా? సో ఎంతమందికి లైఫ్ లోపల డ్రీమ్స్ తడతాడా అంటారే, అందరికి అంటారే కదా. సో లీడర్స్ నేను చెప్తా ఉన్నా, మీకు 3 నెలల నుంచి 6 నెలల వరకు మీరు ఏం డ్రీమ్ అచీవ్ అవ్వాలనుకుంటున్నారు? సో 6 నెలల నుంచి సంవత్సరం వరకు మీరు ఏం డ్రీమ్ అచీవ్ అవ్వాలనుకుంటున్నారు? సో ఒక 6 12 నెలల నుంచి 48 నెలల వరకు మీరు ఏం డ్రీమ్ అచీవ్ అవ్వాలనుకుంటున్నారు? అసలు ఈ డ్రీమ్స్ అంటే ఏంటి మేడం, ఇప్పటిదాకా డ్రీమ్ అనేది తెలియదు, మీ డ్రీమ్ డ్రీమ్ అని చెప్తా ఉన్నారని మీరు అనుకుంటారు. ఒక మనిషికి కోరిక అట మనిషిని చచ్చిపడేస్తుందట చాలాసార్లు. అదే కోరిక తీసి రివర్స్ చేస్తే మనల్ని ఎంత దూరమైనా తీసుకుపోతుందట. ఈ రోజు నేను ఇంత దూరం వచ్చినా నా కళ్ళ ముందర కారు కనబడతా. నేను పొద్దుగాల లేక జమ్మికుంటా అంటే, కరీంనగర్ అంటే, హైదరాబాద్ అంటే, వచ్చి వరంగల్ ఉంటా, మళ్ళీ వచ్చి గోదావరిఖని అంట. సో ఎందుకు చేస్తా ఉన్నాము అంటే వెస్టీజ్ అనేది మా నర నరాల్లో ఇనికిపోయింది కాబట్టి మేము ఈ రోజు స్ట్రాంగ్గా చేయగలుగుతున్నాం. నేను ఒకటే ఒక హోప్ ఇస్తా ఉన్నా ఉమెన్స్ అందరికీ, ఈ ప్లాట్ఫామ్ తప్ప మనకి ఏ ప్లాట్ఫామ్ ఉన్నది అని అంటే అది కరెక్ట్ కానే కాదని చెప్తా. ఎందుకంటే ఇది మనకు సెక్యూరిటీ ఇన్కమ్ ఉంటుంది, బాధ్యత ఉంటుంది, అప్లైన్ అన్ని చూసుకుంటారు. ఒక గొప్ప రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా ఈ బిజినెస్ మనకి ఎక్సలెంట్ ఆపర్చునిటీ. మీకు ఎక్కడైనా రికగ్నిషన్ దొరుకుతుందా నాకు చెప్పండి? సో ఒకటి చూడండి, నేను ఒకదాన్ని రికగ్నిషన్ కాకుండా నాతో ఇక్కడ ఒక 10 మందికి రికగ్నిషన్ అయింది. మనం తీసుకుంటే గొప్ప అంటే పక్కన రికగ్నిషన్ ఇస్తామా? మీరు ఒక ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఎంప్లాయీ తీసుకోండి, ఆయనకి ఎన్ని సంవత్సరాలకు రికగ్నిషన్ అవుతుందండి? ఫస్ట్ ఆయన 60 సంవత్సరాలు బతుకుండాలా, హ్యాపీగా ఉండాలా, ఫిజికల్గా బాగుండాలా? 60 సంవత్సరం ఆయన స్కూల్కి పోతే ఆయనకి రికగ్నిషన్ ఎగ్జాంపుల్ మన సార్కే జరుగుతుంది, అవునా కదా? ఇద్దరు కలిసి చేస్తారా, సార్ ఒక్కరికే చేస్తారా? సార్ ఒక్కరికే చేస్తారు. సార్ ఒక్కడే మాట్లాడతాడా, మనం కూడా మాట్లాడతామా? సార్ ఏమన్నా నచ్చిందా? ఫస్ట్ ఆ రికగ్నిషన్ పక్కన కూర్చోవాలంటే మనం 60 ఏళ్ళు బతకాలే కదా, అంతేనా కదా? కానీ ఇక్కడ ఏంటిది అంటే వయసుతో సంబంధం లేకుండా మనం ఎప్పుడైతే పిన్స్ రీచ్ అవుతామో అక్కడ రికగ్నిషన్ అనేది దద్దరిల్లిందా లేదా? దీనికంటే పదింతలు మనకు కరీంనగర్లో జరుగుతుంది. అది ఇంకా అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇక్కడ చూడండి, 60 ఏళ్ళు ఎదురు చూడాల్సిన అవసరం లేదు కదా రికగ్నిషన్కి. ఒకవేళ 60 ఏళ్ళకు ఆడ రికగ్నిషన్ జరిగిన స్కూల్ పర్పస్ వరకే తెలుస్తుందా, అందరికీ తెలుస్తుందా? ఆ 10 మంది స్టాఫ్ ఆ 10 మంది పిల్లలకే తెలుస్తుంది. కానీ ఈ రోజు ఇక్కడ రికగ్నిషన్ జరిగితే ఎంతమందికి తెలిసింది? వేరే ఊరు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందా లేదా? ఈ రోజు అంటే మీరు నమ్మరు లీడర్స్, ఎక్కడికి పోండి, మీకు ఎక్కడైనా ఒక గొప్ప గుర్తింపు ఉన్నదా నాకు చెప్పండి. స్కూల్లో అయితే మా సార్ ఒక్కరికే ఉన్నది కదా, మా అత్తగారి ఇంటికాడ ఉంటే ఏమంటారు, పలానా వాళ్ళ బర్రె వాళ్ళ కోడలు వచ్చిందా, ఓ గామే గామే అని చెప్తారు, అవునా కదా? అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఏమైతుంది, ఒక యశోద వాళ్ళ బిడ్డ వచ్చిందని చెప్పేసి అంటారు. అదే మా సార్ వాళ్ళ స్కూల్ పోతే ఏమంటారు, మా సార్ వైఫ్ వచ్చింది అంటారు. మా పిల్లల వాళ్ళ స్కూల్ పోతే ఏమంటారు? అద్వైత ఆదిత్య వాళ్ళ మదర్ వచ్చింది అంటారు. ఈ సమతకు పేరు పెట్టింది ఎందుకు? సమతకు పేరు పెట్టింది ఎందుకు? అవునా కాదా? సో మన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి పోతే సమత వచ్చింది అంటారు కాబట్టి. అదే మీరు వెస్టేజ్ ప్లాట్ఫామ్ లో ఉంటే ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా వెస్టేజ్ సమత మేడం వచ్చింది అంటారా అనరా? ఈ రికగ్నేషన్ ఇక్కడ కాదు, ఆల్ ఓవర్ తెలంగాణ ఎక్కడికి పోయినా కూడా ఈరోజు వెస్టేజ్ లో సమత మేడం వచ్చింది అంటారు. ఎంతమందికి రికగ్నేషన్ కావాలా? మరి నేను ఏమైనా మొద్దులు పోసింది అయినా, నేనేమన్నా చేసినా? మీ దగ్గర ప్రోడక్ట్ వాడుకున్నా కదా, మీ దగ్గర బిజినెస్ చేసినా కదా, గదే రికగ్నేషన్ నాకు వచ్చినప్పుడు మీకు కూడా వస్తుందా రాదా? మీరు నమ్మరు లీడర్స్, 60 ఏళ్ళు నిండగా లేదు, దాదాపు 60 శాలువాలు ఉన్నాయి ఇంట్లో. ఆ 60 ఏళ్ళకి 60 రూపాయల శాలువాకి 60 ఏళ్ళు ఎదురు చూడాలి. ఈ 60 ఏళ్ళు రానే రాలేదు, 60 శాలువాలు ఉన్నాయి ఇంట్లో. బాగుందా లేదా? పోయినా కాడ ఒకటి కాదు, రెండు కాదు, 15 శాలువాలు కప్పుకొని వస్తాను. ఈ రికగ్నేషన్ మీకు ఎక్కడన్నా దొరికిందా? ఇది 10 మందికి మోటివేషన్ ఉపయోగపడుతుందా లేదా? ఎంతమంది రికగ్నేషన్ లేక అయిపోతారు చెప్పండి నాకు? ఎవరికి లేనే లేదు. బొచ్చడు మంది చచ్చిపోతారు రికగ్నేషన్ లేకుండా. అసలు ఎవరికొకరు ఒకరికొకరు తెలియకుండానే చచ్చిపోతారు. కానీ ఈ ప్లాట్ఫామ్ లో మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయినాయి ఇప్పటిదాకా? మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ సెట్ అయిందా? మీకు ఒక మంచి రికగ్నేషన్ వచ్చిందా? ఇక మరి ఎందుకు వేస్టేజ్ చేస్తారని చెప్పండి నాకు. ఎందుకు వేస్టేజ్ చేయమంటే ఎవరికన్నా ప్లాన్ చెప్తే గీ వెస్టేజ్ అని నాకు తెలుసు. అరే నీకు తెలిసిన వెస్టేజ్ వేరు, నువ్వు చేసే వెస్టేజ్ వేరు, నువ్వు చూసే వెస్టేజ్ వేరు. ఎవరికన్నా వెస్టేజ్ తెలుసా అని మీతో ఎవరన్నా అంటే పెన్ను పేపర్ వాళ్ళకి ఇవ్వండి లీడర్స్, ఇచ్చి నువ్వు చెప్పండి. ఆడికి పెన్ను కలిగితే నాకు ఫోన్ కొట్టదు, ఎవరన్నా పెన్ను కలిగితే నాకు ఫోన్ చేయండి. ఎందుకు అంటే ఈ 6 అక్షరాల పదము ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ దాంట్లో ఉన్న సత్తా ఏందో చేసిన వాళ్ళ దగ్గరికి పోండి తెలుస్తుంది అని చెప్పాను. సో దాంట్లో ఉన్న సత్తా ఏందో చేసిన వాళ్ళ దగ్గరికి పోతే దాని విలువ ఏందో తెలుస్తుంది, అవునా కాదా? సో నువ్వు వెస్టేజ్లో పైసలు తీసుకున్నావా? వెస్టేజ్లో ప్రోడక్ట్ వాడినావా? లేదు. నీకేం తెలుసు అంటే రోడ్డు మీద పోయే దానమ్మ కూడా వెస్టేజ్ తెలుసు అని అంటారు. కానీ వెస్టేజ్లో మీ దగ్గర పైసలు తీసుకున్న వ్యక్తి ఉన్నారు, దాంట్లో వాడిన రిజల్ట్ వ్యక్తి ఉన్నాడు, దాంట్లో ప్రతి ఒక్కరు తెలిసిన వ్యక్తి ఉన్నారు. మనం వాళ్ళ మాటలు వింటామా, పక్కోళ్ళ మాటలు వింటామా? పక్కోళ్ళ మాటలే వింటాం. ఇప్పటిదాకా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం బాగానే ఉంటాం. ఒక్కసారి బయటికి పోయి మెట్లు దిగినాక అటు దాటినాక ఒక పర్సన్ మన ఇంటి పక్క వాళ్ళు కలుస్తారు. ఏడి పోయినామంటే ఏ వెస్టేజ్ ప్లాన్ అట ఇనత్తానా, ఎవరో మేడం వస్తాలంటే వరంగల్ నుంచి సూటు బూటు అంతా బాగానే ఉన్నది. ఆమె ఏదో 30 నిమిషాలు చెప్పింది అంటే ఓ గల్ల ఇట్లా జాయిన్ అయ్యే వాళ్ళందరూ అదే పైసలు అన్నీ పోతే ఆధార్ కార్డు ఇవ్వమంటారు, ఓటీపీ ఇవ్వమంటారు, పైసలు వస్తాయి అంటారు, రూపాయి కూడా రాదని అంటారు. మనం ఏం చేస్తాం, వెంబడే వామ్మో నిజమే కావచ్చు అని చెప్పేసి నిజంగానే అప్పుడే ఫోన్ చేస్తే ఎత్తను కూడా ఎత్తాం. కానీ ఇక్కడ దాకా ఇప్పుడు చెప్పిన భరత్ పైసలు తీసుకున్నాడా? అబద్ధమైన పైసలు తీసుకున్నాడా? మరి అవతల మాట ఎందుకు వినాలా మనం? అదే మన మనుషులకు ఉన్న పెద్ద నేచర్ ఫస్ట్, అవునా కాదా? కానీ నేను చెప్తా ఉన్నా, మీరు కనుక వెస్టేజ్లో ఒక 3 years గుడ్డి వాళ్ళు, మూగ వాళ్ళు, చెవిటి వాళ్ళు నెగిటివ్ పట్ల కనుక మీరు వర్తించినట్టయితే మీ ఇన్కమ్ మాకంటే 4 ఇంతలు ఎక్కువ సంపాదించండి.
నాకంటే నాలుగింతలు మీరు ఎక్కువ సంపాదించచ్చు. నిజంగా నిజంగా డబ్బులు ఉన్నాయని నమ్ముతా ఉన్నారా లేదా? సో వెస్టేజ్ లో లీడర్స్ నిజంగా డబ్బులు ఉన్నాయి, లక్షలు లక్షలు ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. 10 నెలల మాత్రం సాధ్యమైనప్పుడు మీతో కూడా సాధ్యమవుతుందా కాదా? సో ఒకటేనండి, అల్టిమేట్ మీ డ్రీమ్స్ గోల్స్ పెట్టుకోండి, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. బెస్ట్ ప్లాట్ఫామ్ ఇక్కడే ఉంది. ఆల్రెడీ పోయింది. సో మనకు నెంబర్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఇక్కడ కనబడతా ఉన్నది. మిమ్మల్ని ఎవరైతే అప్లై తీసుకొచ్చారో వాళ్ళ చేయి పట్టుకోండి. మీరు ఖచ్చితంగా బెస్ట్ ప్లాట్ఫామ్ అనేది మీకు ఇక్కడే ఉంది. మస్తు అంటే మస్తు పైసలు ఉన్నాయి. పైసలు మేము జీర్ణించుకోలేక మా ఎమోషనల్ అయిపోతా ఉన్నది. సో కాబట్టి మంచి ఇన్కమ్ అనేది ఉంది. ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చారో టేక్ ఏ రైట్ డిసిజన్ అండి. మీరందరూ కూడా మా వెస్టేజ్ ప్లాన్ లో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము వేడుకుంటా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ పిలిచినందుకు.